తలచినంతనే గొప్ప పాపములన్నిటినీ పోగొట్టే గొప్ప స్వామి గురించి అందరికీ చెబుతున్న పుణ్యముతో ఈ లోకములను కొలిచిన ఆ పుణ్యమూర్తిని నేను చూడగలనా? అలల తరంగముల నురుగుల సముద్రముపై పవళించిన నా స్వామి గురించి నేను ఏమని చెప్పగలను? మంచి మాటలనే సాయముగా చేసుకుని బ్రతుకుతున్న నాకు, నా ఆత్మకు ఆ స్వామి తప్ప కావలసిన వారు ఎవరున్నారు? మంచి సంసారము, దీర్ఘాయుష్షు, గొప్ప సంతానము, పేరు ప్రతిష్టలు, బంధుమిత్రులతో ప్రతిరోజు ఆనందముగా జీవిస్తున్న నువ్వు ఒకే బాణము ఒకే భార్య అన్న ఆ శ్రీరామచంద్రుడి దివ్యగుణములను కీర్తించు మనసా. క్రూర పాపముల చీకటిని భయపెట్టే వైకుంఠపు దివ్యకాంతులలో కొలువై ఉన్న స్వామికి ఈ భూమిపైన సేవ చేసేవారిని మహాభక్తులు అని ఆ స్వర్గలోకము చెప్పుకుంటూ ఉంటుంది. ఈ పుట్టుట గిట్టుట, ఈ ముసలితనము, ఈ రోగాలు, వాటి వలన వచ్చే బాధలు అన్నిటినీ మరిచిపోయి పగటిపూట ఈ భూమిని కొలిచిన వాడి దివ్యపాద పద్మములను తలుచుకున్నట్లయితే గొప్పదైన ఆ కైవల్యమును పొందవచ్చును. దుష్ట శిక్షణ చేస్తూ రాత్రనక పగలనక రెండు పూటలా ఈ లోకమును రక్షిస్తూ నిండు సముద్రమున అమరియున్న సర్వేశ్వరుడు. వీరు చెడ్డవారు, వీరిని రక్షించడం అనవసరము అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోడు. భగవంతుడి గురించి తెలుసుకోవాలి అనే జ్ఞానము కొంచెమైనా లేని నేను ఇంతకు ముందు మాయలేడిని వెంబడించిన చక్రధరుడు ఆ శ్రీమన్నారాయణుడిని పూజించక ఈ ప్రపంచపు మాయలో పడిపోయి పాపాత్ముడనై పాత రోజులన్నీ వ్యర్థముగా గడిపి తిని. మనసా చెబుతున్నాను విను. చెయ్యకూడని పనులను చేస్తున్న నిన్ను చూసి నేను భయపడుతున్నాను. ఆ పనులన్నిటినీ మరిచిపోయి మల్లయోధులను చంపిన శ్రీకృష్ణుడిని పూజించు. ఇదియే మానవ జన్మ తరించు మార్గము. నేను చెప్పినట్లు ఉండే నా మంచి మనసా, ఆ స్వామి దివ్యపాద పద్మములకు పూలను సమర్పిస్తూ నీ తలను వంచి రెండు చేతులతో నమస్కరించమని చెబుతున్నా చేతులు జోడించకుండా ఉండిపోయావు. అది చాలా పాపము కదా.
విశాలమైన ఆకాశములో ప్రశాంతముగా పయనించే నల్లని దట్టమైన ఈ కారు మబ్బులు చల్లని క్షీరసాగరమున పవళించిన ఆ స్వామి రంగు గురించి ఎంత గొప్ప తపస్సు చేసి ఉంటాయో. కళ్యాణ గుణములు నిండి ఉన్న స్వామి చేతిలో చక్రముతో, ఈ భూమిని మింగిన పెద్ద పొట్టతో, నల్లని కారుమేఘము వంటి గొప్ప శరీరముతో అనంతుడిపై శయనించిన స్వామి దివ్యనామములను తలుచుకోకుండా పూర్వజన్మ పాపకర్మముల దుఃఖమును ఏ విధముగా పోగొట్టుకోగలము? ఎల్లప్పుడూ ఆ స్వామి గురించి మాట్లాడే మంచి మనసా, రక్షించే చక్రము చేతిలో ఉన్న స్వామి దివ్య పాద పద్మములను పూజించే ప్రయత్నమును ఎన్నటికీ మరువను అని పెరియ తిరువందాదిలో నమ్మాళ్వారు చెప్పుకుంటూ వచ్చారు. నమ్మాళ్వారు అధర్వణ వేదసారముతో 87 పాసురముల పెరియ తిరువందాదిని రచించారు. నమ్మాళ్వారు ఈ పాసురములలో భగవంతుడు స్థిరముగా ఉన్న చోట ఏ క్రూర పాపకర్మలు దగ్గరకు రావని చెబుతూ మన ఆత్మస్వరూపమును వివరిస్తూ ఆ ఆత్మధర్మములను మోక్షమును పొందడానికి మన ఆత్మకు కావలసిన అర్హతలైన అర్ధ పంచక జ్ఞాన ఉపదేశములను చాలా తేలికగా అర్థమయ్యేటట్లు, అనగా మన చుట్టూ ఉన్న ఈ పంచభూతములు అయిన ఈ భూమి, ఈ గాలి, ఈ నీరు, ఈ నిప్పు, ఈ ఆకాశము గురించే కాకుండా మనలో ఉన్న ఇంద్రియముల గురించి తెలుపుతూ మన ప్రాణమై ఉన్న ఆత్మ గురించి, ఆ ఆత్మ ధర్మము గురించి మనకు చాలా చక్కగా వివరించారు. పెరియ తిరువందాది సమాప్తము.